ఇంటర్ ఫలితాల్లో ఎస్ ఆర్ విద్యాసంస్థల విద్యార్థులు ప్రతిభను చాటారు. కర్నూలులోని ఎస్ఆర్ కళాశాలలో ఇంటర్ మొదటి, ద్వితీయ సంవత్సరాల పరీక్షల్లో మంచి మార్కులు సాధించిన విద్యార్థులను అధ్యాపకులు సన్మానించారు. నగర సమీపంలోని బి తాండ్రపాడు వద్దనున్న ఎస్ఆర్ కళాశాలలో విద్యార్థులకు సన్మాన సభ నిర్వహించి భవిష్యత్తులో మరిన్ని మంచి ర్యాంకులు సాధించాలని అధ్యాపకులు విద్యార్థులను కోరారు.
ఒకటిలో మనం కర్నూలులో ఎస్ఆర్ విద్యా సంస్థలను ప్రారంభించినప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరము మనం మనకే పోటీగా తీసుకొని ప్రతి సంవత్సరము రాష్ట్ర స్థాయిలోనే, అదేవిధంగా మన కర్నూలు డిస్టిక్లో రెసిడెన్షియల్ విద్యార్థులతోనే మనము డిస్టిక్ ఫస్ట్ రిజల్ట్స్ని ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ప్రతి సంవత్సరం కూడా మెరుగైనటువంటి రిజల్ట్స్ని ఇస్తూ మన రూరల్లో చదువుకున్నటువంటి పిల్లలందరినీ కూడా మన రెసిడెన్షియల్ లోపల మరి మిగతా డే క్యాంపస్లో ఉండేటువంటి పిల్లలతో ధీటుగా వాళ్ళకంటే ఎక్కువ మార్కులను మనం ప్రతి సంవత్సరం కూడా కర్నూలు నుంచి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మరి ఇదే ఉత్సాహంతో మనం ఈ సంవత్సరము కొత్త ఒక ఫోర్త్ బ్రాంచ్ని విద్యానగర్లో ప్రారంభించడం జరుగుతూ ఉన్నది. కర్నూలులో ఉన్నటువంటి డే పిల్లలకి, మన పట్టణ పిల్లలకు కూడా అందుబాటులో ఉండాలని చాలామంది ఒక తల్లిదండ్రుల కోరిక మేరకు కొత్త బ్రాంచ్ని కూడా మనం వచ్చే సంవత్సరం అందుబాటులో ఉంచుతున్నామని తెలియచేయటం కూడా సంతోషించడం జరుగుతూ ఉన్నది. మరి హాస్టల్ విద్యార్థులకు ఎవ్వరూ ఇవ్వనటువంటి వసతులు మనం ఎస్ఆర్ కాలేజీలో ఇస్తూ, అదేవిధంగా వాళ్ళ ఫలితాల్లో కూడా జాతీయ స్థాయిలో కూడా మనము రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇంత మునుపు ఎప్పుడు కూడా కర్నూలులో లేనటువంటి రిజల్ట్స్ని మనం ఎస్ఆర్ కాలేజ్ నుంచి ఇవ్వడం జరుగుతుంది.